భాగవతము షష్ఠస్కందము, ఏర్చూరి సింగయ్య కవి రచన. బ్రహ్మ హత్యాపాతకుడు భాగవత కథాభాగము. అరివీర భయంకరుడైన వృత్తాసురుణ్ణి ఇంద్రుడు చంపగానే వృత్తాసురుని శరీరంలో నుండి ఒకానొక దివ్య తేజస్సు వెలువడింది. ఆ కాంతిపుంజం లోకములోని జనులంతా ఆలోకిస్తూ ఉండగా ఈ లోకంలో నుంచి విష్ణులోకానికి వెళ్ళి విష్ణువులో ప్రవేశించింది. ఈ విధంగా లోక భయంకరుడైన వృత్తాసురుడు మృతుడు కావటంతో సమస్త లోకాలు సంతాపం విడిచి సంతోషించాయి. దేవతలు, ఋషులు, పితృదేవతలు, దానవులు అందరూ ఇంద్రునితో చెప్పకుండానే తమ తమ ప్రదేశాలకు వెళ్ళిపోయారు అని వృత్తాసుర వృత్తాంతము శుకయోగీంద్రుడు చెప్పగా పరీక్షిత్తు వింటూ, అయ్యా శుకమహర్షి, దేవతలు ఇంద్రుణ్ణి పలకరించకుండా మాట మాత్రము చెప్పకుండా ఎందుకు వెళ్ళారు? అలా వెళ్ళటంలో వారికి కలిగిన సుఖం ఏమిటి? దేవేంద్రుడికి అటువంటి దుర్దశ కలగడానికి కారణం ఏమిటి? నాకు వివరించు అన్నాడు. పరీక్షిత్తు అడిగిన దానికి శుకమహర్షి ఇలా సమాధానం చెప్పాడు. మొదట్లో వృత్తాసురుని పరాక్రమానికి భయపడిన దేవతలు, మహర్షులు అందరూ వృత్తాసురుణ్ణి చంపుమని ఇంద్రుణ్ణి ప్రార్థించారు. అప్పుడు ఇంద్రుడు బ్రహ్మహత్య పాతకానికి భయపడి, నేను ఇదివరకే విశ్వరూపుణ్ణి చంపి బ్రహ్మహత్యకు లోనై నానా కష్టాలు పడ్డాను. ఆ పాపాన్ని స్త్రీలకు, భూమికి, నీళ్లకు, చెట్లకు వేరువేరుగా పంచిపెట్టి ఎట్లాగో బయటపడ్డాను. మళ్ళీ ఇప్పుడు బ్రహ్మహత్య చేసి ఈ మహాపాపాన్ని ఏ విధంగా పోగొట్టుకునేది? ఈ పని నా వల్ల కాదు అన్నాడు. అందుకు మహర్షులు, నీ చేత అశ్వమేధ యాగం చేయిస్తాం. యజ్ఞపురుషుడైన శ్రీమన్నారాయణమూర్తికి సంతృప్తి కలిగించి ఆయన అనుగ్రహం వల్ల నీకు ఈ బ్రహ్మహత్య పాతకం అంటకుండా చేస్తాం. అశ్వమేధ మహాయజ్ఞం ద్వారా శ్రద్ధాభక్తులతో ఆ దేవాది దేవుణ్ణి ఆరాధించినట్లయితే దుర్మార్గుడైన వృత్తాసురుణ్ణి సంహరించిన పాపం నిన్ను ఏమీ చేయలేదు అని చెప్పి ఒప్పించారు. అప్పుడు ఇంద్రుడు సరే అని వృత్తాసుర వధకు అంగీకరించాడు. ఇప్పుడు ఈ విధంగా శత్రుడైన వృత్తాసురుణ్ణి సంహరించిన ఇంద్రుణ్ణి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకున్నది. ఆ పాపాన్ని భరించలేక దురవస్థ పాలైనాడు ఇంద్రుడు. బ్రహ్మహత్య భయంకరమైన ఆకారంతో దేవేంద్రుని వెంటపడింది. నరిసిన జుట్టు విరబోసుకొని ఆగు ఆగు, పోకు పోకు, ఉండు ఉండు అంటూ ఇంద్రుణ్ణి వెంటాడసాగింది. పరమ వికార స్వరూపంతో బ్రహ్మహత్య ఇంద్రుని వెంటబడి తరమగా ఇంద్రుడు ఆకాశము, భూమి, దిక్కులు అంతటా తిరిగాడు. ఎక్కడ అతడికి నిలబడటానికి కూడా వీలు చిక్కలేదు. ఎక్కడికి తప్పుకోలేక చిట్ట చివరికి వేడి వేడి నిట్టూర్పులు విడుస్తూ ఈశాన్య దిక్కుకు పరిగెత్తాడు. ఆ దిక్కున ఉన్న అత్యంత పవిత్రమైన మానస సరస్సులో ప్రవేశించాడు. ఆ సరోవరములోని ఒక కమల నాళములో దూరి ఆ తామర తూడులోని సన్నని తంతువులలో కలిసిపోయాడు. ఆ విధంగా అక్కడ ఆ మృణాల నాళములో అదృశ్య రూపంతో ఐశ్వర్య దూరుడై బ్రహ్మహత్యా పరిహారం కోసం విచారిస్తూ ఎంతో కాలం గడిపాడు. ఈశాన్యం పరమేశ్వరునికి సంబంధించినది కావటం వల్ల బ్రహ్మహత్య ప్రవేశించలేక అల్లంత దూరంలో కాచుకొని కూర్చున్నది. ఆ సమయంలో నహుషుడు అనే రాజు స్వర్గానికి అధిపతి అయినాడు. తన విద్యా బలం వల్లను యోగ బలం వల్లను సాధించుకున్న స్వర్గరాజ్యాన్ని పరిపాలిస్తున్న నహుషుడు ఐశ్వర్య గర్వాంధుడై దేవేంద్రుని భార్య అయిన శచీదేవిని కోరాడు. నీ భర్త ఇంద్రుడు వచ్చే వరకు నీవు నాకు భార్యగా ఉండుమని ఆమెను కోరాడు. శచీదేవి అప్పుడు దేవగురువైన బృహస్పతి సూచన అనుసారం నీవు బ్రహ్మర్షులు మోస్తున్న పల్లకి మీద ఎక్కి నా దగ్గరికి వస్తే నీ కోరిక నెరవేరుస్తాను అని అన్నది. నహుషుడు శచీదేవి చెప్పిన ప్రకారం బ్రహ్మర్షుల చేత తన పల్లకి మోయించుకొని అగస్త్య మహర్షి శాపానికి పాత్రుడై అజగర రూపం ధరించి స్వర్గభ్రష్టుడు అయినాడు. తరువాత ఇంద్రుడు బ్రహ్మర్షులు ఆహ్వానింపగా స్వర్గానికి తిరిగి వచ్చాడు. ఇంతకాలంగా శ్రీమన్నారాయణుని చరణారవిందాలు ధ్యానిస్తూ ఉండటం వల్ల ఎంతో కాలం పరమేశ్వరుని దిగ్భాగములో ఉండి ఆయన కరుణకు పాత్రుడు అవటం వల్ల బ్రహ్మహత్య క్రమంగా క్షీణించిపోయి ఇంద్రుణ్ణి స్పృశింపలేకపోయింది. అంతటా ఇంద్రుడు ఎప్పట్లాగే స్వర్గాధిపత్యం వహించి బ్రహ్మర్షులందరినీ ఆహ్వానించి ఆరాధించి అశ్వమేధ యాగానికి దీక్ష స్వీకరించాడు. బ్రహ్మవేత్తలైన మహర్షులు చక్కగా జరిపించిన ఆ మహాయజ్ఞము చేత సకల దేవతా స్వరూపుడైన శ్రీ మహావిష్ణువును సంతృప్తుణ్ణి చేశాడు. ఇందువల్ల సూర్యుని కిరణాలకు మంచు కరిగిపోయినట్లుగా త్వష్ట కుమారుడైన వృత్తాసురుణ్ణి చంపిన పాపం నశించిపోయింది. సతత మరీచి ముఖ్య ముని సంగము చేత యథా ఉచితంబుగాన్ కృత ఘన బాజి మేధమునన్ కేశవున్ ఈశున్ పురాణ పురుషున్ హితున్ జగదీశున్ యజ్ఞపతిన్ ఇష్టఫలప్రదున్ అంతరంగ సంగతున్ భజించి వజ్రి గత కల్ముషుండై నెగిడెను మహీశ్వరా. మరీచి మొదలైన మునుల సహాయముతో అశ్వమేధ యాగము ఇంద్రుడు చేసి యజ్ఞేశ్వరుడు, జగదీశ్వరుడు, పరమేశ్వరుడు అయిన నారాయణుణ్ణి సేవించి బ్రహ్మహత్య పాతకాన్ని పోగొట్టుకొని పరిశుద్ధుడై ప్రకాశించాడు అని శుకమహర్షి పరీక్షిత్తుకు తెలిపాడు.